Sircilla B R S working president K T R సొంత నియోజకవర్గం. ఇక్కడి నుంచి వరుస విజయాలు సాధిస్తున్నారాయన. కానీ ఇప్పుడు ఆ కంచుకోటలో కలకలం రేగుతోందట. రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగాక నిరాశగా ఉన్న క్యాడర్ను తిరిగి సిద్ధం చేసేందుకు రాష్ట్రమంతా తిరుగుతూ సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కానీ ఆయన సొంత నియోజకవర్గంలోనే వ్యవహారం తేడా కొడుతోందన్న లోకల్ టాక్.
తెలంగాణలోని మాజీ మంత్రి కేటీఆర్ నియోజకవర్గం సిరిసిల్లలో ద్వితీయ శ్రేణి నేతలు, ప్రజాప్రతినిధులు రాజీనామాల అస్త్రాలను సంధిస్తున్నారు. అదే సమయంలో కేటీఆర్ టార్గెట్ గా అసంతృప్త నేతలు చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. బీఆర్ఎస్ రెండో టర్మ్ అధికారంలోకి వచ్చాక sircilla పేరు రాష్ట్రమంతా మార్మోగింది. పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు, ప్రతిష్టాత్మక సంస్థల ఏర్పాటు లాంటి వాటితో ఓ రేంజ్ లో అభివృద్ధి చేశామన్నది బీఆర్ఎస్ నేతలు చెప్పే మాట. కానీ ఆ పనుల విషయంలో కొద్ది మందికే అత్యంత ప్రాధాన్యం ఇచ్చి మిగతా వాళ్ళని అస్సలు పట్టించుకోలేదన్నది లేటెస్ట్ టాక్. మండలానికి ఒకరికి చొప్పున బాధ్యతలు అప్పగించి వాళ్లతోనే కేటీఆర్ పాలన చేశారని, దాని ఫలితమే ఈ వ్యతిరేకత అంటోంది sircilla కేడర్. భారీగా నిధులు వచ్చి పనులు జరిగినప్పటికీ ఐదారుగురి కనుసన్నల్లోనే పనులన్నీ జరిగాయని, మిగతా సర్పంచులు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు ఉత్సవ విగ్రహాలుగా మారిపోయారన్న విమర్శలున్నాయి. ఈ విషయాన్ని ఎప్పుడు కేటీఆర్ చెబుదామన్నా వీలు పడలేదని అంటున్నారట ఆ ప్రజాప్రతినిధులు. మొదట sircilla మున్సిపాలిటీలో మొదలైన ముసలం క్రమంగా నియోజకవర్గం అంతా పాకిందట. మున్సిపాలిటీలో పదహారు మంది కౌన్సిలర్లు చైర్మన్ పై అవిశ్వాసానికి రెడీ అయ్యి అజ్ఞాతంలోకి వెళ్లారనే వార్తలొచ్చాయి. సిరిసిల్లలో కేటీఆర్ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించిన రోజే కొందరు కార్పొరేటర్లు తిరుగుబాటు జెండా ఎగరవేశారు. మున్సిపల్ చైర్మన్ భర్త, పార్టీ టౌన్ ప్రెసిడెంట్ అయిన చక్రపాణికి ఇచ్చిన ప్రాధాన్యతలో పావలా వంతు కూడా తమకివ్వలేదని కేటీఆర్ ని నిలదీశారట కొందరు నాయకులు. తర్వాత నయానో భయానో వారిని ఒప్పించి అవిశ్వాసం ఏమీ లేదనే ప్రకటన ఇప్పించారట పార్టీ పెద్దలు. ఇది జరిగిన తెల్లవారే ముస్తాబాద్ జెడ్పీటీసీ గుండన్ నరసయ్య, సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు కిషన్ రావు సహా ఆరుగురు సర్పంచులు అసంతృప్తి రాగం ఆలపించారు. ప్రెస్ మీట్ పెట్టి మరీ కేటీఆర్ మీద ఘాటైన పదజాలం వాడారు. రాష్ట్ర స్థాయి కార్యక్రమాల్లో బిజీగా ఉండే కేటీఆర్ కు సిరిసిల్లలో తలనొప్పిగా మారిన ఈ పరిణామాలను ప్రత్యర్థి పార్టీలు కూడా నిశితంగా గమనిస్తున్నాయట. వాటిని తమకు అనుకూలంగా మార్చుకునే పని మొదలు పెట్టడంతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కు నియోజకవర్గంలో ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయంటున్నారు పరిశీలకులు.
రాష్ట్రం అంతటా వ్యవహారాలను చక్కబెడుతున్న కేటీఆర్కు సొంత నియోజకవర్గ పరిస్థితులు ఏమాత్రం మింగుడు పడ్డం లేదంటున్నారు. ఒకరిని బుజ్జగించేలోపే మరొకరు గులాబీ కండువాను పక్కన పెట్టేస్తూ ఉండడంతో నియోజకవర్గ నేతలపై అసహనం వ్యక్తం చేస్తున్నారట కేటీఆర్. అయితే sircilla నియోజకవర్గంలో కేటీఆర్ నమ్మిన బ్యాచ్ నిర్వాకాలతోనే ఆయనకు అసలు ఇబ్బందులు పెరుగుతున్నాయంటున్నారు స్థానిక పరిస్థితులను నిశితంగా గమనిస్తున్న వాళ్ళు. అవమానాలకు గురైన నేతలంతా ఎవరి దారి వారు చూసుకుంటున్న పరిస్థితుల్లో కేటీఆర్ నేరుగా వాళ్లతో మాట్లాడాల్సి ఉందంటున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో ఎక్కువ మంది హస్తం వైపే చూస్తున్నారనే చర్చ సాగుతోంది. సోమవారం రాజీనామా చేసిన నేతలంతా మంత్రి పొన్నం సమక్షంలో హస్తం పార్టీలో చేరేందుకు సిద్ధమైనట్లు తెలిసింది. ముఖ్య నాయకులు కూడా కాంగ్రెస్ వైపు చూస్తుండడంతో పార్టీ ముఖ్యుల్లో అంతర్మథనం మొదలైంది. స్థానిక పరిస్థితులను నిర్మోహమాటంగా విశ్లేషించుకుంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు తాజా ఎన్నికలకు పరిస్థితిలో చాలా మార్పు వచ్చిందంటున్నారు. అప్పుడు కేటీఆర్కు దాదాపు తొంభై వేల మెజార్టీ వస్తే అది ఈసారి ఇరవై తొమ్మిది వేలకు పడిపోయింది. దీంతో నియోజకవర్గంలో చేసిన అభివృద్ధికి వచ్చిన మెజార్టీకి పొంతన లేదని గుసగుసలాడారట కేటీఆర్. కారు సర్వీసింగ్కి మాత్రమే వెళ్ళింది అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఇతర నియోజకవర్గాల్లో చెబుతోన్న కేటీఆర్ sircilla కారుకు చేయాల్సిన రిపేర్ల గురించి ఏం చెబుతారన్నది పొలిటికల్ సర్కిల్స్ క్వశ్చన్. త్వరలో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నందున ఆలోగా కేటీఆర్ అసమ్మతిని సెట్ చేసుకుని ఇంట గెలుస్తారా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.